మరి మాజీ కార్పొరేటర్ గారు, హౌసింగ్ సొసైటీ సెక్రటరీ గారు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు కాజా సూర్యనారాయణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే
మా Film Nagar housing society vice president గారైన కైకాల నాగేశ్వర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అట్లాగే ఫిలిం నగర్ హౌసింగ్ సొసైటీ కోశాధికారి కోటిబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కైకాల నాగేశ్వర గారు కైకాల సత్యనారాయణ గారి తమ్ముడండి. వీరు కూడా సినిమాలు తీశారు, ప్రొడ్యూసర్. ఈ సొసైటీకి వీరు వైస్ ప్రెసిడెంట్, నేను సెక్రటరీ, కోశాధికారిగా వీరు ఉన్నారు, కోటిబాబు గారు.
మరి ఈనాటి కళాకారులకి సన్మానం చేయడానికి వచ్చిన పెద్దలైనటువంటి ఫినిక్స్ గ్రూప్ డైరెక్టర్ గారు బడిగ శ్రీకాంత్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీకాంత్ గారు వేదిక మీదకి రావాల్సిన ఆదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే వివి సత్యం గారు కూడా వేదిక మీదకి రావాలి. రమణమూర్తి గారు కూడా వేదిక మీదకి రావాలండి. ఫినిక్స్ గ్రూప్ డైరెక్టర్ గారు శ్రీకాంత్ గారు. మరి ఈనాటి మా కళాకారులు సత్కరించడానికి వచ్చారు. మరి ఇంతటి మహోన్నతమైనటువంటి ఈ కార్యక్రమాన్ని పుత్తూరు వెంకట సుబ్బారావు గారు భుజస్కంధాలపై వేసుకొని ఎక్కడెక్కడి నుంచో కళాకారులు, అనంతపురం, కడప, ఎక్కడెక్కడి నుంచో ఏ నాటకానికి ఏ యాక్టర్ అయితే, ఏ కళాకారుడైతే ఈ పాత్ర పోషించగలరని వారు ఉద్దేశించి ఎంతో మెమరీతోటి ప్రతి కళాకారుని ఇక్కడికి రప్పించి మనల్ని మైపరిపిస్తున్నటువంటి కార్యనిర్వాహకులు పుత్తూరు వెంకట సుబ్బారావు గారికి ఒక్కసారి మనందరం కర్తాలు ఉంటూ మనం మరి సామాన్య విషయం కాదండి. మరి అటు ఉద్యోగరీత్యా చేస్తూ మరి ఏ కళాకారుని ఎక్కడ పెట్టాలో, ఏ నాటకం ఎట్లా ఉంటుందో అని మనందరం మైపరిపిస్తున్నటువంటి మరి పుత్తూరు వెంకట సుబ్బారావు గారు హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ మరి కళాకారుని సత్కరించుకుందాం. ఈనాటి బాలనాగమ్మ నాటకం కళాకారులైనటువంటి మాయల్ పకీర్ పాత్రధారి జట్టి సాంబశివరావు గారు వేదిక మీదకి రావాలండి. మాయల్ పకీర్ పాత్రధారి జట్టి సాంబశివరావు గారు వేదిక మీదకి రావాలి.
జట్టి సాంబశివరావు గారిని సత్కరించవలసిందిగా రిటైర్డ్ ఐఏఎస్ కలెక్టర్ గారు అంటే శ్రీకాంతం గారు సత్కరిస్తున్నారు. అట్లాగే ఫిలిప్స్ డైరెక్టర్ గారు శ్రీకాంత్ గారు కూడా, మీరు కూడా వేదిక మీద సత్కరించాలండి. మరి ఈనాటి బాలనాగమ్మ పాత్రధారి శ్రీమతి వీరమణి గారు, బాలనాగమ్మ పాత్రధారి శ్రీమతి వీరమణి గారు వేదిక మీదకి రావాలి. నిల్చోండి, నిల్చోండి. రావాలి బాలనాగమ్మ పాత్రధారి వీరమణి గారు. సరే, ఈనాటి సంఘ పాత్రధారి అనంతపురం వాసురాలు ఇంద్రజ గారు వేదిక మీదకి రావాలి. కార్యవద్య పాత్రధారి ఎర్రిస్వామి చౌదరి గారు వేదిక మీదకి రావాలి. కార్యవద్య పాత్రధారి. బాలవతి పాత్రధారి పాపారావు గారు. కార్యవద్య పాత్రధారి ఎర్రిస్వామి గారిని సత్కరిస్తున్నారు. బాలవతి పాత్రధారి పాపారావు గారు వేదిక మీదకి రావాలి. బాలవతి పాత్రధారి పాపారావు గారు. తలారి తిప్పడ పాత్రధారి ఈగ నాగేశ్వరరావు గారు. తలారి తిప్పడ పాత్రధారి ఈగ నాగేశ్వరరావు గారు. కళాకారులందరూ వేదిక మీదే ఉండండి. అట్లాగే జంగం దేవర పాత్రధారి ఓదా రాధాకృష్ణమూర్తి గారు వేదిక మీదకి రావాలి.
పులిరాజు పాత్రధారి ముత్యాల నాగేశ్వరరావు గారు వేదిక మీదకి రావాలి. పులిరాజు పాత్రధారి ముత్యాల నాగేశ్వరరావు గారు వేదిక మీదకి రావాలి. మెమోటో ఈ మనుప్రియ ఉన్నారు, అది ఇచ్చేసి మనుప్రియ గారు వేదిక మీదకి రావాలి. మెమోటో ఇవ్వండి. ముత్యాల నాగేశ్వరరావు గారు ఇదిగో ఇక్కడే ఉన్నాడు, అంటే ఇంకా రెడీ అవ్వలేదు. మనుప్రియ గారు. ముందుకెళ్ళు. నామా చంద్రబాబు గారు, సారీ, నామా చంద్రబాబు గారు.
భాస్కర్ నాయుడు గారు కానీ బాలాజీ గారు కానీ వస్తే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మరి అట్లాగే అనంతపురం నుంచి వచ్చారు హార్మోనిస్టు హరి గారు వేదిక మీదకి రావాలి. హరి గారు, హరి గారు రండి రండి, మేము పిలుస్తాం. డోలక రామకృష్ణ గారు వేదిక మీదకి రావాలి. డోలక రామకృష్ణ గారు వేదిక మీదకి రావాలి. శ్రీకాంత్ గారు ముందుకు రండి సార్, అసలు మీరు అసలు రావట్లేదు. వాస్తవంగా కళాకారుల్ని సత్కరించే ఈ సత్కారాలన్నీ మాకు ఎప్పటికైనా ఉపయోగపడతాయండి. మీ పెద్దల సమక్షంలో జరిగే సన్మానాలే మాకు ఎప్పటికైనా ఉపయోగపడతాయి. మరి ఈనాటి స్వరబ్రహ్మ సువర్ణ కంఠాభరణ గ్రహీతధారి ఉయ్యూరు నాగేశ్వరరావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఉయ్యూరు నాగేశ్వరరావు గారు.
కృష్ణా జిల్లా అండి. ఉయ్యూరు నాగేశ్వరరావు గారు. మరి నామా చంద్రబాబు నాయుడు గారు ఎంత పేరు ఎక్కడ, ఆ జిల్లాలో నాగేశ్వరరావు గారు కూడా అంత పేరు. గొప్ప హార్మోనిస్టు చంద్రపూడి నాగేశ్వరరావు గారు. కళాకారులకి మీ చప్పట్లే మా చప్పట్లు. ఒకసారి అందరిగా క్లాప్స్ గట్టిగా. మరి ఈనాటి బాలనాగమ్మ పాత్రధారి వీరమణి గారు కూడా వేదిక మీదకి రావాలి. వీరమణి గారు బాలనాగమ్మ పాత్రధారి ముందుకు రండి. మధ్యలో రండి. మరి ఈరోజు ఈ ఉగాది పండుగ సందర్భంగా మా కళాకారులందరూ ఈ వేదిక మీద సత్కరించుకోవడం, మీ పెద్దల సమక్షంలో మా కళాకారులు ఏనాడో చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. మరి ఈ అవకాశం మాకు రావడానికి కారణం ముఖ్యంగా మరి ఎంతోమంది సహాయ సహకారాలు అందిస్తున్నా, మరి ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాల పైన వేసుకొని మమ్మల్ని అందరినీ ఇక్కడికి రప్పించి ఎంతోమంది కళాకారులకి సత్కారం ఏర్పాటు చేస్తున్నటువంటి పుత్తూరు వెంకట సుబ్బారావు గారికి కూడా ఒక్కసారి మన కరతాళంతో మరి గట్టిగా క్లాప్స్. మరి ఈరోజు మా ఈ chief guest retired IAS officer, collector గారు అంటే కృష్ణా జిల్లా వాస్తవ్యులు లక్ష్మీకాంతం గారిని వారి యొక్క స్పందన ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ హృదయపూర్వకమైన నమస్సులు. సుబ్బారావు గారు అంటే మాటల్లో మృదుత్వం, చేతల్లో దృఢత్వం, అదే సుబ్బారావు గారి తత్వము అంటే. ఎందుకంటే అకుంఠిత దీక్ష, అవిరళ కృషి, అవిశ్రాంత శ్రమకు చిహ్నం సుబ్బారావు గారు. ఎందుకంటే ఈ కాలంలో ఈ నాటకాలను ప్రోత్సహించడము అనేది కళ మళ్ళీ ఒక్కసారి జీవం తెచ్చుకున్నట్టే అవుతుంది. ఎప్పుడో 1860లో మొదటి నాటకంగా మంజరీ మధుకరీయం అనే దాన్ని సృష్టించబడింది. నాటి నుండి నేటి వరకు ఈ కళలు నిర్విరామంగా జరుగుతూనే ఉన్నాయి. ఈ రోజు కూడా ఈ కళలకు మనం ప్రత్యేకమైన స్థానం కల్పించినట్లయితే మన సంస్కృతి చిరస్థాయిగా ఉండిపోతుంది. మన దగ్గర ఉన్న ఆహారాన్ని మనం తింటే అది ప్రకృతి, ఇతరుల దగ్గర ఉన్న ఆహారాన్ని మనం లాక్కొని తింటే అది వికృతి. మన దగ్గర ఉన్న ఆహారాన్ని 10 మందికి పంచితే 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 అదే సంస్కృతి అన్నామన్నమాట. కాబట్టి ఆ సంస్కృతి ఉండాలి. మట్టి మీద మనం పడితే అది జననం, మట్టి మన మీద పడితే అది మరణం. అంతే. జనన మరణాల మధ్యలో ఉన్న నరకపూరితమైన స్వర్గమే జీవితం అంటాం. కాబట్టి ఆ జీవితానికి సార్థకత అనేది కావాలన్నమాట. ఎందుకంటే పుట్టినప్పుడు ఏడుస్తాము, తొలి శ్వాస తీసుకుని ఏడుస్తావు, తుది శ్వాస తీసుకుని ఏడిపిస్తావు. ఈ రెండు శ్వాసల మధ్యలో ఉన్నదే జీవితం. అది సేవా దృక్పథంతో అలవాటు చేసుకోవాలి. ఆయన ఎన్నోసార్లు ఈ కళలను ప్రోత్సహించడానికి ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా ముఖ్యమైన సందర్భం అన్నమాట. అది తెలుగులో ఈ నాటకాలను మనం పరిరక్షించుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. భాషతో పాటు ఇటువంటి కళలను కూడా మనం తప్పనిసరిగా పరిరక్షించుకోవాలి. ఘంటాన కవితను కదం తొక్కించిన తిక్కనాచార్యులు, పంతాన పల్లకిని ప్రభువుతో నెత్తించుకున్న పెదనాచార్యులు, వాణి నా రాణి అని సవాలు విసిరి పినవీరులు ఎందరో మహానుభావులు తెలుగు భాషకు సేవ చేశారు, చేవకూర్చారు. చావలేదు చావలేదు ఈ మహోజ్వల చరిత్ర, హృదయములు చీల్చుకొని చదువుడి సహృదయులారా అన్న. ఎందుకంటే ఆ తెలుగుకి అంత ప్రాముఖ్యత ఉంది. అల్లసాని యొక్క జిగిబిగి అల్లిక తెలుగు, కృష్ణరాయలు సంధించినది తెలుగు, తెనాలి తెలివితో సంధించినది తెలుగు, రామరాయలతే కీర్తించినది తెలుగు. కాబట్టి అటువంటి తెలుగుకి అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ ఉగాదికి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది విశ్వావసునామ సంవత్సరం. విశ్వము అంటే ప్రపంచం, ఆవాసు అంటే అష్టధాతువులు. అష్టధాతువులు వసుప్రదంగా ఉండాలి. బంగారు, వెండి, రాగి, సీసం, తగరం, ఇనుము, తుత్తునాగం, పాదరసముల కలయికే అష్టధాతువులుగా మానవ శరీరంలో మజ్జ, మూలుగా, ఎముకలు, కండరాలు, రక్తంతో నిండిపోయి ఉందన్నమాట. కాబట్టి ఇటువంటి ఉగాది సందర్భంగా మనము ఈ కళలను మరింత ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. సంక్రాంతిలో ఆయన రాజుపాలెంలో చేస్తారు. ఉగాదికి హైదరాబాద్కు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అది చాలా ముఖ్యమైనది అన్నమాట. అది కూడా చాలా మంచి రోజు ఈరోజు. నిన్న ఉగాది పాడ్యమి రోజుతో ప్రారంభమైంది. ఈరోజు విదియ. ఎందుకంటే పంచాంగం ప్రకారం ఈరోజు చాలా విజయమైన రోజు అది. వారం, తిథి, నక్షత్రం, యోగం, కరణముల సంయోగమే పంచాంగం. వారం ఆయుష్ను పెంచితే తిథి సంపదను పెంచుతుంది, నక్షత్రం పుణ్యాన్ని ఇస్తుంది, అదేవిధంగా యోగం వ్యాధి నాశనం అవుతుంది, కరణం విజయాన్ని ప్రాప్తిస్తుందన్నమాట. కాబట్టి వారికి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడానికి మరింత శక్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు.
మరి కాజా సూర్యనారాయణ గారు వారి స్పందన కూడా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. కీర్తిశేషులు చుక్కపల్లి శంకర్రావు గారు, వారి అబ్బాయి చుక్కపల్లి సురేష్ గారు, అట్లాగే వారి మనవడు, వాళ్ళకి ఈ ఉద్దేశం ఎందుకు వచ్చిందో కానీ ఈ రామానాయుడు కళామండపాన్ని బ్రహ్మాండంగా రోజు నాటికలు వేస్తూ, వేసేవాళ్ళు కావాలి, వేయించేవాళ్ళు కావాలి, దానికి ఒక మనిషి కావాలి. అటువంటి మనిషి మన పివి సుబ్బారావు గారు. పివి సుబ్బారావు గారు వాళ్ళకి దొరికినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పివి సుబ్బారావు గారు పట్టు విడవని విక్రమార్కుల్లాగా గత 3 సంవత్సరాల నుంచి ప్రతి ఉగాది పండక్కి నాటకాలు మొదలెట్టి 3 రోజులు 5 రోజులు వేస్తూనే ఉన్నారు. ఇక ముందు ముందు కూడా వేస్తూనే ఉంటారు. మీకు ఏ అసౌకర్యం లేకుండా మేము ఇక్కడ ఫిలిం నగర్ సొసైటీ తరఫున మీకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. మాకేంటంటే ఈ రామానాయుడు గారు, కీర్తిశేషులు రామానాయుడు గారు ఉండగా కట్టించారు ఇది. వారు ఏ దేనికోసం అయితే ఈ కళామండపం కట్టించారో దానికి ప్రత్యేకంగా ఇది ఉపయోగపడుతుంది, మీరు ఉపయోగిస్తున్నారు. అందుకోసం మిమ్మల్ని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. సో అంతేకాదు, మీరు ఇప్పుడు నిన్న చుక్కపల్లి సురేష్ గారు వచ్చారు, అట్లాగే ఇవాళ కలెక్టర్ గారిని తీసుకుని వచ్చారు, అట్లాగే వాళ్ళ వాళ్ళ ఎంతోమంది కళాకారులందరినీ కూడా పోషించడం అది చిన్న విషయం కాదు. మీరు ఇచ్చిన ఈ షీల్డ్ కానివ్వండి, ఆ షాలు కానివ్వండి, వాళ్ళు వాళ్ళ ఇంటికెళ్ళి చెప్పుకుంటారు, నేను చేసిన పనికి నాకు ఇది ప్రతిఫలంగా వచ్చింది. ఈ రోజుల్లో ఎవరు చూస్తున్నారు నాటకాలు? మేము మా చిన్నప్పుడు బాలనాగమ్మ సినిమాలు చూసాం, తర్వాత ఎప్పుడైనా నాటకాలు చూస్తున్నాం. మాకు ఇప్పటికీ ఆ సినిమా గుర్తుకొస్తుంది. ఇది చేస్తాడు అందుట్లో ఇట్లా బాలనాగమ్మ చేసినట్లు ఎన్టీ రామారావు గారు చేశారు అని గుర్తుకొస్తా ఉంటాయి. అట్లా సంగు డాన్సులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అట్లా మీరు మమ్మల్ని ఎడ్యుకేట్ చేయటమే కాదు, ఆ తరాన్ని కూడా మీరు పోషిస్తున్నారు. అందుకోసం మిమ్మల్ని ఇంకోసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం. Thank you very much. మా నాగేశ్వరరావు గారు, సత్యనారాయణ గారి బ్రదరు, వారి స్పందన తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం అండి. ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు శ్రీదేవి కళానాట్య మండలి ఉయ్యూరు వారిచే ప్రదర్శింపబడుతున్న ఈ బాలనాగమ్మ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ఇటువంటి కార్యక్రమాలు 3 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న సుబ్బారావు గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పూర్వం ప్రేక్షకులకి వినోదాన్ని పంచిన నాటకాలే వినోదాన్ని సమకూర్చేవి. తర్వాత తర్వాత సినిమాలు ఆవిర్భవించి నాటకం వెనకబడిపోయింది. కానీ ఆ సినిమాల్లోకి నాటకాల ద్వారానే నటీనటులు, కళాకారులు ఎంతోమంది వచ్చారు. ఉదాహరణకి ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, మా బ్రదర్ సత్యనారాయణ గారు, గుమ్మడి గారు, జగ్గయ్య గారు, ఎంతోమంది కళాకారులు నాటక రంగం ద్వారానే ఈ సినిమా రంగంలోకి ప్రవేశించారు. కానీ తర్వాత తర్వాత నాటకం మరుగున పడిపోయింది, సినిమా ముందుకెళ్ళిపోయింది. కారణం ప్రేక్షకుల్లో కూడా ఆసక్తి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను మెడ్రాస్లో 40 సంవత్సరాల పైన ఉన్నాను. అక్కడ శివాజీ గణేశన్, మనోహర్, చో రామస్వామి వీళ్ళందరూ కూడా, బాలచంద్ర గారు, వీళ్ళందరూ కూడా నాటక రంగంలో నుంచే పైకి వచ్చి సినిమా రంగంలో ప్రవేశించారు. వాళ్ళు సినిమా రంగంలో స్టార్స్గా ఉన్నప్పటికీ రెగ్యులర్గా నాటకాలు ప్రదర్శించేవాళ్ళు. శివాజీ గణేశన్ గారు బంగారు పతకం, వియత్నాం వీడు అనే నాటకాలు రెగ్యులర్గా వేసేవాళ్ళు. చో రామస్వామి మహమ్మద్ బిన్ తుగ్లక్ అనే నాటకాన్ని రెగ్యులర్గా వేసేవాళ్ళు. మనోహర్ గారు లంకేశ్వరన్ అనే మైథాలజికల్ డ్రామాని రెగ్యులర్గా వేసేవాళ్ళు. అక్కడ పర్మనెంట్ ఆడిటోరియంలు ఉన్నాయి ఈ నాటకాలు రెగ్యులర్గా వేయడానికి. అలాగే ప్యాటర్నేజ్ ఉంది, దీనికోసం ప్రత్యేకంగా రెగ్యులర్గా ప్రేక్షకులు ఉన్నారు. అటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో కూడా రావాలని కోరుకుంటూ ఇవాళ ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఈ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం.
మరి శ్రీకాంత్ గారు, డైరెక్టర్ గారు, వారిని వారి స్పందన తెలియపరచవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. కలెక్టర్ గారు మాట్లాడుతుంటే చిన్నప్పుడు నేను పెద్ద బాల శిక్ష తిరిగేసినట్టుగా అనుభవం కల్పించారు. అలాగే పెద్దలు కూడా ఈ నాటక రంగం గురించి చెప్తూ ఉంటే నాకు పర్టికులర్గా మా సుట్టుపల్లి సురేష్ గారిని ఇక్కడ పంపించడం కారణం నాకు ప్రత్యేకించి చాలా ఇష్టం నాటక రంగం, నటన.